ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు కోగిల మహేష్ మాట్లాడుతూ దళితుల జీవితాల్లో వెలుగులు నింపేలా దళిత బంధు ప్రవేశపెట్టిన గత ప్రభుత్వంలో లబ్ధిదారులకు ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిధులు ఫ్రీజ్ చేశారని, ఎన్నికలైన నిధుల విడుదలలో జాప్యమైన నేపథ్యంలో ఎన్నో పోరాటాలు ధర్నాలు చేస్తూ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క, మంత్రి సీతక్క, స్పీకర్ గడ్డం ప్రసాద్ కలిసి వినతి పత్రాలు ఇచ్చిన మన ఆశా గోసాయిన దళిత బంధు నిధులు విడుదల చేయాలని కోరడం జరిగిన తరుణంలో ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క గత 4 రోజుల క్రితం రెండో విడత దళిత బంధు నిధులను లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తామని తెలపడం హర్షణీయమని యావత్ తెలంగాణ రాష్ట్ర దళిత బంధు లబ్ధిదారులందరి తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క, మంత్రి సీతక్కకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని, బట్టి విక్రమార్క వెంటనే ఆ నిధులు దళితుల ఖాతాలో జమ చేసి వారి కుటుంబాల్లో జీవితాల్లో వెలుగులు నింపాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కోఆర్డినేటర్ మడికొండ రమేష్, రాష్ట్ర ఉపాధ్యక్షులు భువనగిరి శ్రీనివాస్, సలహాదారు దీటి బాలనర్సు, ఎరుక దేవయ్య, చిరుమల దేవదాసు, బుల్లప్పై, బెజ్జంకి కిష్టయ్య, పుత్తూరి అంజయ్య, దామర శంకర్, నిషాని కిరణ్, బెజ్జంకి శంకర్, మాతాంగి శేఖర్, జంగంపల్లి పోచయ్య, మహేష్, కొడపాక కుమారస్వామి, రాజమౌళి, నడికూడ మండల్ ఇన్ఛార్జ్ చక్రపాణి, భాస్కర్, స్వామి, విజేందర్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
దళిత బంధు నిధుల సాధనే ధ్యేయంగా పరకాల నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 13 జిల్లాలకు సంబంధించినటువంటి దళిత బంధు లబ్ధిదారుల ఆత్మగౌరవ సదస్సును పరకాల నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించడం జరిగింది. మొన్న అసెంబ్లీలో గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారు దళిత బంధు పథకాన్ని తప్పుదో పట్టిస్తలేము, 2000 కోట్ల నిధులను ఇంతకుముందుకే రాష్ట్ర ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కేటాయించడం జరిగిందనే ప్రకటనను స్వాగతించిన మేము నిన్నటికి నిన్న మా దళిత బిడ్డ, మా ఆత్మగౌరవ ప్రతీకకు నిదర్శనమైనటువంటి రాష్ట్ర గౌరవ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారు చింతకాని గ్రామం దాని మీద దళిత బంధు కోసం ఖమ్మంలో రివ్యూ చేసినప్పుడు రెండో విడత నిధులను వెంటనే లబ్ధిదారుల ఖాతాల్లో వారం రోజుల్లోపు జమ చేస్తామని చెప్పడం రాష్ట్ర దళిత బంధు సాధన సమితి అధ్యక్షుడిగా, రాష్ట్ర దళిత బంధు రాష్ట్ర కమిటీగా మేమందరం రాష్ట్ర దళిత బంధు లబ్ధిదారులందరం బట్టి గారికి చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం, చేతులు జోడించి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయ్యా బట్టి విక్రమార్క గారు, ఆ రోజు అసెంబ్లీలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి, రాష్ట్ర మంత్రి మండలిని ఒప్పించి 2000 కోట్ల కేటాయింపులు చేసినప్పుడు మేమందరం స్వాగతించినాం, గర్వించినాం. ఈరోజు మీరు చేసిన నిధులను కూడా విడుదల చేస్తాం, మా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తామనే ప్రకటనను యావత్ దళిత జాతి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి మరియు బట్టి విక్రమార్కకి, రాష్ట్ర మంత్రి మండలికి నిజంగా ధన్యవాదాలు చేస్తూ రుణపడి ఉంటాం తండ్రి. ఎందుకంటే గత ప్రభుత్వంలో కేటాయించిన నిధులు ఎలక్షన్ కోడ్ వల్ల ఫ్రీజింగ్లో పెట్టి ఇప్పటి వరకు కేటాయించకపోవడం వల్ల దళిత బంధు రాష్ట్ర కమిటీ ద్వారా వివిధ కార్యక్రమాలు చేపట్టినాం. రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుత మార్గంలోనే దళిత బంధు సాధన కోసం కృషి చేసినాం. ఆ రోజు ప్రజాభవన్లో మిమ్మల్ని కలిసి విజ్ఞప్తి చేసినప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా ఉంది, మేము కేటాయిస్తామని చెప్పారు. ఇచ్చిన మాటకు మేము కట్టుబడి ఏ కార్యక్రమాలు కూడా తీసుకోలేదు. ఈరోజు మీరు నిధులు విడుదల చేస్తామని చెప్పడం మేమందరం స్వాగతిస్తున్నాం, హర్షిస్తున్నాం. దయచేసి తక్షణమే వారం రోజుల్లో ప్రతి లబ్ధిదారుడు ఖాతాల్లో డబ్బులు జమ చేసే విధంగా అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని మేమందరం దళిత జాతి అందరం మిమ్మల్ని అందరినీ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర మంత్రి గారిని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ప్రకటన చేసిన విధంగానే నిధులు విడుదల చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత బంధు లబ్ధిదారులందరం జీవితాంతం మీకు అందరికీ రుణపడి ఉంటాం. మీకు పాలాభిషేకాలు చేస్తాం. మీ పార్టీకి, మీ ప్రభుత్వానికి ఖచ్చితంగా దళిత బిడ్డలందరం మద్దతుగా ఉంటామని తెలియజేస్తున్నాం. త్వరలోనే మీరు చేసిన ప్రకటనను కార్యరూపం దాల్చే విధంగా మీరు నిధులను విడుదల చేసి దళితుల కుటుంబాల్లో వెలుగులు నింపుతారని మేము ఆశిస్తూ మీ అందరి దగ్గర విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. దళిత బంధు నిధులను వెంటనే, దళిత బంధు నిధులను వెంటనే, దళిత బంధు నిధులను వెంటనే, జోహార్ అంబేద్కర్.
అన్న కొంచెం మెల్ల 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 మెల్లగా.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. దళితుల ఐక్యత.